జలదంకి మండలం జమ్మలపాలెం గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో కాలిపోయిన ఇళ్లను ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పరిశీలించారు. జలదంకి మండలం జమ్మలపాలెం గ్రామానికి చెందిన మైనపాటి వినోద్ కుమార్, జంగం మౌనికను పరామర్శించారు. బాధితులను అడిగి వివరాలు సేకరించారు. ఇంటితో పాటు సుమారు 3 లక్షల నష్టం వాటిల్లినట్లు బాధితులు వాపోయారు. రెవెన్యూ మరియు ఫైర్ అధికారులతో మాట్లాడి వివరాలు సేకరించారు. బాధితుడికి నష్టపరిహారం అందేలా చర్యలు చేపట్టాలని అధికారులకు తెలియజేశారు. అదేవిధంగా మండల నాయకులతో మాట్లాడుతూ ఈ విషయంలో బాధితుడికి అండగా నిలిచి సహాయ సహకారాలు అందించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మధుమోహన్ రెడ్డి, గ్రామ నాయకులు తదితరులు ఉన్నారు.
ఇది కూడా అంతా రిపేర్ చేసుకోవాలి. షార్ట్ సర్క్యూట్ అనేది గ్యారంటీయా?
దానివల్ల కొంచెం ఎక్కువ ఇదైందో అది సిలిండర్ కూడా బర్న్ అయింది. అది బ్లాస్ట్ అయింది. రెండు రెండు డోర్లు.
పిల్లలు ఎంతమంది అమ్మా నీకు?
కాదు సార్, పాప చదువుకుంటుంది.
ఏం చేస్తుంది?
Fifth class sir.
పొలం ఏమన్నా ఉందా నీకు?
ఏం లేదు సార్.
ఏం ఈ అమ్మాయి వాడే
నువ్వు జాబ్ చేస్తావా? ఆయన ఏం చేస్తాడు? అబ్బాయి ఏం చేస్తాడు? ఏం చెప్పి వెళ్ళారు?
రెవెన్యూ వాళ్ళు ఇక్కడ మేడం గారు ఉన్నారు. Revenue report, fire report, police report అన్ని తీసుకున్నారు.
తీసుకున్నారా?
వాళ్ళు ఏదో 12,000 రూపాయలు ఏదో సహాయం చేస్తారని చెప్పారు రెవెన్యూ వాళ్ళు.
కొంత రైస్, కొన్ని చిన్న చిన్న వస్తువులు, కొంత అమౌంట్.
విఆర్ఓ తరఫున పప్పులు తెచ్చారు.
పక్కిల్లు బాగానే ఉందా?
అప్పటికి జనాలు అలర్ట్. అంటే ఇక్కడ వినాయకుడి విగ్రహం ఊరేగింపు జరుగుతుంది, వీళ్ళు కూడా బయలా కాడున్నారు.
ఫైర్ ఇంజిన్ వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుంది?
ఎంత ఒక 25 మినిట్స్ అట్టు అయిపోయింది.
కరెక్ట్గా
కావాలి 6 కిలోమీటర్లు.
5 మినిట్స్ అయితే ఇల్లు మిగిలేది. నేను చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక 15,000 నేను సహాయం చేస్తానమ్మా. ఇంకో మస్తానేడి సార్ ఫోన్పే తీసుకెళ్ళదు, ఫోన్పే నెంబర్ తీసుకుని నేను 15,000 సహాయం చేస్తాను.
సార్ ఉన్నాను సార్.
రెవెన్యూ చూద్దాం, కొద్దిగా ఫాలో అప్ చేస్తాం. ఏదైనా ఉంటే.
ఏం లేదు సార్, అన్నీ పోయాయి. అయితే ముగ్గురమే నిలబడ్డాం సార్. అంతే. ఒంటి మీద ఉన్న బట్టలు మాత్రమే సార్. పాపవి మొత్తం బుక్స్ అన్నీ కాలిపోయాయి.
ఇప్పుడు ఇవన్నీ పడేసారంటే పడేసేయని.
ఇవన్నీ
అని సిల్కే కాబట్టి అతుకుపోతాయి సార్
సిల్క్ కదా,
లోపల సర్టిఫికేట్స్ కూడా ఉంటే వాటి కోసం ఇంకెళ్ళి
ఏడు దాకానే.
ఇప్పుడు మీరు ఉండడానికి ఎవరింట్లో ఉంటున్నారు?
అన్నీ వాళ్ళది కూడా ఒక రూమే సార్ అది.
అవునా? ఓకే.
ఆ, ఇక్కడే సార్, వాళ్ళందరూ ఇక్కడే.
మీ అమ్మ వాళ్ళు ఎక్కడ ఉంటారు? అందరు ఇక్కడేనా?
అందరూ
వాళ్ళ అన్నదే.
వాళ్ళ అన్నదేనా? ప్రస్తుతానికి షెల్టర్ ఇస్తున్నారు, ఎవరు పెడుతున్నారా?
వాళ్ళే పెడుతున్నారు సార్, వాళ్ళు పెడుతున్నారు.
ఓకే ఓకే, సరే సరే సరే, ఓకే అమ్మా. అయితే నేను 15,000 మీకు పంపిస్తాను. ఇంకేదన్నా వస్తే చూద్దాం మనం. ఇది ఈ రిపేర్ చేయించుకోవాలి. ఇంకా పర్సనల్ ప్రాపర్టీ ఎంత వేసారు? ఎస్టిమేషన్ ఎంత వేసారు మొత్తం?
3 lakhs దాకా ఉంటుంది.
3 lakhs.